రేపే హనుమాన్ వ్రతం. ఈ నెల డిసెంబర్ 13వ తేదీన శుక్రవారం నాడు మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున హనుమాన్ వ్రతాన్ని జరుపుకుంటారు. హనుమాన్ వ్రతం రోజు హనుమంతుణ్ణి ఖచ్చితంగా పూజించాలి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ 13వ తేదీన శుక్రవారం నాడు ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఆంజనేయస్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. 13వ తేదీ శుక్రవారం నాడు హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి హనుమంతుడి పూజను ప్రారంభించాలి. హనుమంతుని ఆశీర్వాదంతో పాటు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గుని వేసి ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఈ శుక్రవారం రోజున ఏ ఇంటి గుమ్మమైతే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక హనుమంతుని పూజ కోసం పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఒక ముగ్గు వేసి హనుమంతుని పటానికి గంధం బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుని పటాన్ని అలంకరించండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆకస్మిక ధనప్రాప్తి వరిస్తుంది. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. అప్పు సమస్యలతో ఇబ్బంది పడేవారు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. విశేషంగా హనుమంతునికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే ఒత్తులను కుంకం నీటితో కతడిపి ఆ వత్తులు నారబెట్టి వాటితో దీపారాధన చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమతో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి 5 తమలపాకులను తీసుకుని కుంకుమను కొబ్బరి నూనెలో కలిపి ఈ 5 తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించాలి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా 5 ఆరోగ్యాలతో జీవిస్తారు. మరి ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్తే పోటీ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి 3 ప్రత్యక్షతలు చేయాలి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఆంజనేయస్వామికి వడమాలను సమర్థించాలి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకులు మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్లైన స్త్రీలు పొరపాటున కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. దీనివల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకు ఉన్న సమస్యలన్నింటినీ వెంటనే తొలగిపోవాలంటే ఈ హనుమాన్ వ్రతం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి ఆంజనేయ స్వామికి ఆకు పూజలు చేయండి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే గట్టు ఎక్కుతాయి. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే 5 ఏళ్లకు తీసుకొని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు డబ్బును దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకను పెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఇళ్లలో తరచూ ఏదో ఒక సమస్యలు ఉంటాయి. అలాంటి వారు మీ ఇంటి అయినా దిశలో ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి. ఈశాన్య దిశలో పసుపు కొమ్మును ఉంచితే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అప్పులు సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ వ్రతం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదివితే అప్పులు బాధలన్నీ తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ప్రధాన తలుపులు పైన పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటి పైన నరదిష్టి తగలకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే శని బాధలు ఉండవు. మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరతాయి. మన హిందూ శాస్త్రాల ప్రకారం కలబంద మొక్క అదృష్టం మొక్క అని అంటారు. కాబట్టి వాస్తు ప్రకారం ఇంటి పడమర దిశలో కలబంద మొక్కను నాటితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతి శుక్రవారం రోజున కనకధార స్తోత్రం చదివితే మీ ఇంటికి అపారమైన సంపదలు కలుగుతాయి. ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడు శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి గుమ్మం ముందు కూడా శుభ్రంగా ఉంచుకొని గుమ్మం ముందు ముగ్గులు వేస్తే మహాలక్ష్మి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే 100 రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. సాయంత్రం సమయంలో 6 నుంచి 7 మధ్యలో చేసే పూజలు అంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం. ఆ సమయంలో పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో దిష్ట వేస్తుంది. దానివల్ల మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. ఎవరింట్లో అయితే నిత్యం దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలకి డబ్బుకి లోటు ఉండదు. ఇలా ఈ హనుమాన్ వ్రతం రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ హనుమంతుడు అనుగ్రహానికి పాత్రులు కండి.